బ్రెజిల్లో శుక్రవారం రాత్రి ఓ విమానం కూలిపోయి అందులోని మొత్తం 62 మంది ప్రాణాలు కోల్పోయారు. ఓ ప్రయాణికుడు చిన్న పొరపాటు కారణంగా ఆ విమానం ఎక్కలేకపోయాడు. రయో డి జెనీరో ప్రాంతానికి చెందిన అడ్రియానో అసిస్ శుక్రవారం కాస్కావెల్ నుంచి గ్వారుల్హోస్కు వెళ్లేందుకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. టైంకు ఎయిర్పోర్టుకు కూడా చేరుకున్నాడు. అయితే తాను బుక్ చేసుకున్న టికెట్ లాటమ్ ఎయిర్లైన్స్ కంపెనీదని భావించి ఆ ఫ్లైట్ కోసం లాంజ్లో వేచి ఉన్నాడు. కాసేపటి తర్వాత టికెట్ చూసుకోగా అది ఓపాస్ ఎయిర్లైన్స్ టికెట్. అటు చూస్తే ఓపాస్ ఎయిర్లైన్స్ విమానం బయలుదేరేందుకు సిద్ధంగా ఉంది. దీంతో అసిస్ హడావిడిగా బోర్డింగ్ గేట్ వద్దకు చేరుకున్నాడు. కానీ అప్పటికే బోర్డింగ్ క్లోజ్ చేశామంటూ అక్కడున్న సిబ్బంది అసిస్ను విమానంలోకి ఎక్కనివ్వలేదు. దీనిపై అసిస్ వారితో తీవ్రంగా గొడవ పెట్టుకున్నాడు. తర్వాత ఓపాస్ ఎయిర్లైన్స్ విమాన ప్రమాదం గురించి తెలిసిన వెంటనే విమానాశ్రయం మొత్తం వెతికి తనను అడ్డుకున్న ఉద్యోగిని కలిశానని, అతన్ని కౌగిలించుకుని కృతజ్ఞతలు చెప్పానని అసిస్ వివరించాడు. చివరి క్షణంలో పొరపాటు గుర్తించి విమానం ఎక్కేందుకు వెళ్లిన అతన్ని ఎయిర్పోర్ట్ సిబ్బంది అడ్డుకోవడంతో వారితో గొడవ పెట్టుకుని నానా తిట్లు తిట్టిన వ్యక్తే కాసేపటి తర్వాత తన ప్రాణం కాపాడిన దేవుడంటూ కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.